ఈ నల్లమల ఫారెస్టు అట్లాగే సోమశిల సర్క్యూట్ టూరిజం డెవలప్మెంట్లో భాగంగా ఈ రోజున నాతో పాటుగా tourism department principal secretary Jayesh Ranjan గారు, టూరిజం కార్పొరేషన్ ఎండి శ్రీమతి వల్లూరు క్రాంతి గారు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క అమరగిరిలో ఒక ప్రాజెక్టు అప్రూవల్ తీసుకోవడం జరిగింది శాస్కీ స్కీమ్ ద్వారా. సో దాన్ని ఈ అమరగిరి ద్వీపం ఐలాండ్ దీనిపైన కాటేజెస్ 18 కాటేజెస్ దీనిపైన నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కొల్లాపూర్ నుంచి అమరగిరి దాకా రోడ్డు కూడా ఆల్రెడీ రెన్యువల్ రోడ్డు కూడా అప్రూవల్ అయిపోయింది. దాన్ని దీంతో పాటుగా ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం కూడా నల్లమల పరిస్థితి. ఇక్కడి నుంచి బోటులో 10 నిమిషాలు వెళ్తే tiger forest safari, tiger safari కూడా వెళ్ళడానికి ఫారెస్ట్లోకి వెళ్ళొచ్చు. ఇంకా ముందుకెళ్తే శ్రీశైలం దాకా సుమారుగా 100 కిలోమీటర్లు రెండు వైపులా దట్టమైనటువంటి అడవులు, గుట్టలు, అట్లాగే రకరకాల జంతువులు, ఇవన్నీ కూడా అంటే చూడ ముచ్చటైనటువంటి ప్రాంతం. ఈ యొక్క టోటల్ సర్క్యూట్ అంటే అమరగిరి, సోమశిల, ఇటు మల్లేశ్వరం, జట్పోల్ టెంపుల్సు, అట్లాగే ప్యాలెస్, అట్లాగే కొల్లాపూర్ మహాస్వామి టెంపుల్, ఇంకో వైపున ఇటువైపున నార్లా స్టేషన్, అది కూడా అంటే ఒక ఇంజనీరింగ్, అంటే అద్భుతమైన ఇంజనీరింగ్. సో ఇవన్నీ కలగలిపి దేశంలో నుంచే కాదు ప్రపంచం నుంచి కూడా పర్యాటకులను ఆకర్షించే అవకాశం ఉండే ప్రాంతం ఇది. దీంతో పాటుగా ఇటు అచ్చంపేటలో కూడా రకరకాల మనకు ఈ యొక్క టూరిస్ట్ అట్రాక్ట్ చేసే ప్రాంతాలు కాబట్టి ఇటు సోమశిలను అటు అచ్చంపేట ప్రాంతాన్ని మొత్తం కూడా పెద్ద ఎత్తున టూరిజం డెవలప్మెంట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి అట్లాగే కేంద్ర ప్రభుత్వ నిధులు శాసనతోటి కూడా ఇవన్నీ కలిపి చేస్తా ఉన్నాం. రాబోయే భవిష్యత్తులో ఒక గొప్ప పర్యాటక ప్రాంతంగా ఇది డెవలప్ కాబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే నాగార్జున సాగర్తో పాటుగా శ్రీశైలం ప్రాజెక్టు కూడా. రెండవది ఏంటంటే ఈ శ్రీశైలం ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే శ్రీశైలం డ్యామ్ నుంచి, అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గర నుంచి, శ్రీశైలం డ్యామ్ నుంచి గద్వాల దాకా 160 కిలోమీటర్ల నిడివైనటువంటి నదీ పరివాహక ప్రాంతం. ఇంత పెద్ద లెంత్ ఉన్నటువంటిది రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడ లేదు, సముద్రం తప్ప.
సముద్రాన్ని తలపించేటువంటి వాటర్ బాడీ ఉంది. సో కాబట్టి టూరిజం డెవలప్మెంట్కు అన్ని విధాల అన్నీ ఒక దగ్గర ఒకటే వాటర్ ఉంటుంది టూరిజం సంబంధించి. ఇంకొక దగ్గర ఓన్లీ ఎకో టూరిజం ఉంటుంది, ఫారెస్టే ఉంటుంది, వాటర్ ఉండదు. కానీ ఇక్కడ ఎకో టూరిజంకు, టెంపుల్ టూరిజము, అట్లాగే వాటర్ స్పోర్ట్సు, ఇవన్నీ కలగలిపి ఇంక్లూడింగ్ రిజర్వాయర్స్, ఇట్లా నార్లాపూర్ రిజర్వాయర్ అదొక 6 TMC, ఇట్లా ఇవన్నీ కలగలిపి పెద్ద ఎత్తున టూరిజం డెవలప్ కాబోతుంది. ఈ ప్రాంత వాసులకు, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇప్పుడు ఈ అమరగిరిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ఆదాయం అనేది పెరిగే కార్యక్రమం జరుగుతుంది. ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు సోమశిలలో నాకు తెలిసి సుమారుగా ఒక 100 నుంచి 150 కుటుంబాలు టూరిజం పైన ఈ రోజున ఆధారపడుతూ ఉన్నారు. వాళ్ళ సొంత ఇల్లు ఒక రూమ్ అడిషనల్ కన్స్ట్రక్ట్ చేసి వాళ్ళు రోజుకు 1500, 2000, 3000 రూపాయలతో కిరాయికి ఇచ్చుకుంటారు. అంటే ఆ ప్రకారం తీసుకుంటే యావరేజ్గా నెలకు 50,000, 1,00,000 రూపాయలు ఆదాయం వస్తుంది. అంటే సంవత్సరానికి ఒక 5 లక్షలు, 6 లక్షలు. అంటే ఒక 10 ఎకరాలున్న 10 ఎకరాల ఆదాయం రాదు, ఎకరానికి 10,000 20,000 వస్తుంది. సో అంటే దీనికి మించి కూడా ఈ టూరిజం ప్రాంతం డెవలప్ కావడం మూలాన చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయం పెరగడంతో పాటుగా దానివల్ల కూడా ప్రభుత్వ ఖజానాకు రావడం మూలన అది కూడా వెల్ఫేర్ స్కీమ్స్కు, డెవలప్మెంట్ స్కీమ్స్.